చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. ఈరోజు చికెన్ కర్రీ కొత్తగా style. Welcome to BADULA'S KITCHEN and vlogs. Today chicken curry. Cooker పెట్టుకొని వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు సన్నగా తరుక్కున్న ఆనియన్స్, ఆనియన్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ ఇంకాస్త వేయించుకోవాలి. ఉల్లిగడ్డ మంచి కలర్ వచ్చే వరకు వేగిపోయింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి వాసన వచ్చి వేగే వరకు వేయించుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్క కూడా వేసుకోవాలి. టమాటా వేగిపోయి ఆయిల్ బయటికి వచ్చే వరకు వేయించుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు పైకి ఒక చుక్క నీళ్ళు లేకుండా కడిగి స్ట్రైనర్లో పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి.
కలర్ఫుల్గా కనబడుతుంది చికెన్. చికెన్ బాగా వేయించుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా పోయి ఆయిల్ బయటికి వచ్చే వరకు వేయించుకోవాలి. చికెన్లో కొద్దిగా దొడ్డుప్పు వేసి వేయించుకోవాలి. చికెన్కి మంచిగా పట్టుకుంటుంది ముక్కకి. చికెన్ అయితే వేగిపోతుంది, వాటర్ అంతా పోవాలి. ఇంకా కారం వేసుకోవాలి. చికెన్ వేగిపోయింది కదా, ధనియా పౌడర్ వేసుకోవాలి. గరం మసాలా పౌడర్, మిరియాల పౌడర్. చికెన్కి ఉప్పు కారం అయితే బాగా పట్టింది. ఇప్పుడు సరిపడా వాటర్ వేసుకోవాలి. వేసుకున్నాం కదా, ఇప్పుడు
ఇప్పుడే నీళ్ళు పోసి
విజిల్స్ పెట్టుకోవాలి.
సిమ్ పెట్టుకొని.
ఒక 3 విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. చికెన్ బాగా వేగిపోయింది కదా, 3 విజిల్స్ అయిపోయినాయి. ఇప్పుడు తీసుకొని చూసుకుందాం. 3 విజిల్స్ తర్వాత చికెన్ మంచిగా ఉడికిపోయింది, ఆయిల్ పైనకి వచ్చింది. ఇప్పుడు కలిపి చూసుకుందాం. కొంచెం దగ్గర పడే వరకు దగ్గర పెట్టుకోవాలి. కొంచెం వాటర్ వాటర్ ఉంది కదా, గ్రేవీ చిక్కబడే వరకు పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. Thank you for watching.